కొన్ని మనం చూసి చూడనట్టుగా వదలాలి, తప్పదు, లేకపోతే బతకలేం. అంతే కదా బాబా krishna. నువ్వు ఒకసారి ఆలోచించు. అలా ఆయన చెప్పినట్టుగా చేస్తే ఈ యజ్ఞానికి రావటానికి ఎవ్వరూ మిగలరు, నువ్వు ఒక్కడవే వెళ్ళాలి. నీకు అది ఇష్టమా? అలా ఒక్కడే రావటం నీకు ఇష్టమా? లేదు కదా. అందరినీ తీసుకెళ్ళాలని కదా నీకు ఇష్టం. మరి అటువంటప్పుడు ఈ ధర్మం అందరి విషయంలో పనిచేస్తుందేమో కానీ నీ విషయంలో మాత్రం పనికిరాదు. ఇది ఇటువంటి వాళ్ళనే తీసుకువెళ్ళాలి, వీళ్ళతోనే మాట్లాడాలి, ఇవన్నీ తక్కిన వాళ్ళకి అవన్నీ కూడా ఏదో చాదస్తాలు పెట్టుకుని ఉంటారు వాళ్ళకి, నీకు కాదు. నువ్వు భగవంతుడివి, అందరికీ కావాల్సిన వాడివి, అందరూ నీకు కావాల్సిన వారు. ఇది భీమసేనుడు చెప్పిన మాట. ఆయన దృష్టి ఎంత, శరీరమే కాదండి, ఆయన మనస్సు కూడా పెరిగింది. చూసారా? వయస్సు పెరిగితే ఏం ప్రయోజనం, మనస్సు పెరగాలి, విశాల దృష్టి అనేది ఉండాలి. ఆయనలో ఆ విశాల దృష్టి ఉంది. ఆ భీమసేనుడు వాయువు అన్ని చోట్ల వీస్తాడు. ఆయన మురిక్కాలువ మీద వీస్తాడు, పారిజాత వృక్షం మీద వీస్తాడు. కాదంటాడా? మురిక్కాలువ తప్పించుకుని పోతాడా గాలి? వాయుదేవుడు లేదు కదా. అన్నిటి మీద సమంగా వీస్తాడు. సదాగతి, ఎప్పుడు అట్లా వెళ్తూ ఉంటాడు, ఒకచోట ఆగడు ఆయన. వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు, ఏదో పారిజాత వృక్షం దగ్గర ఒకరోజు హాల్ట్ చేసి మురికి వాళ్ళ తప్పించుకుని ఇలా ఏం చేయడు కదా ఆయన. అన్ని చోట్ల ఒకే రకమైన వేగంతో వాయుదేవుడు వెళ్తూ ఉంటాడు. ఆయనకు అటువంటి భేదం లేదు కదా. అందుకనే భీమసేనుడు కూడా ఇది అందరి విషయంలో అవుతుందేమో కానీ నీ విషయంలో కాదు. krishna, నువ్వే చెప్పావుగా మా తమ్ముడికి ఉపదేశం, అపిచేత్ సుదురాచార, భగవంతుడు అపిచేత్ సుదురాచారో భజతే మామనన్య భాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సహ. ఎంత దురాచార తత్పరుడైనా సరే, ఎన్ని దురాచారాలు చేస్తూ ఉండని, కానీ భజతే మామనన్య భాక్, భగవంతుడు అన్న మాట, ఎవరైతే నా దురాచార తత్పరుడై ఉండి కూడా భగవంతుణ్ణి అనన్య భాక్, అనన్య దృష్టితో భగవంతుడా ఏదో తప్పని పరిస్థితుల్లో నేను ఇలా ఉన్నాను అని భజిస్తాడో అటువంటి వాణ్ణి సాధువుగానే చూడాలి తప్ప దురాచార తత్పరుడిగా చూడకూడదు. నువ్వేగా చెప్పావు. మరి వీళ్ళంతా ఇంత భక్తిగా ఉన్నారుగా నీ విషయంలో, వీళ్ళని పనికిరాని వాళ్ళు అని ఎట్లా మైనస్ చేస్తావు, ఎట్లా కొట్టిపడేస్తావు? నువ్వే అలా కొట్టిపడేస్తే మమ్మల్ని ఉద్ధరించేది ఎవరు? భీముడు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, భీముడు ఇంకోటి కూడా చెప్పాడు అక్కడ, ఉపకారిషు యస్సాధు సాధుత్వే తస్య కో గుణః అపకారిషు యస్సాధు ససాధు సద్భిరుచ్యతే.
మనము తెలుగులో వింటూ ఉంటాం, ఉపకారికి నుపకారము, ఉపకారికి ఉపకారం చేసేవాడు విపరీతము కాదు సేయ వివరింపంగా. ఉపకారికి ఉపకారం చేయటం అనేది ఏమి గొప్ప కాదు, అందరూ చేస్తారు. నాకు నువ్వు ఉపకారం చేసావు, నీకు నేను ఉపకారం చేస్తాను. నీ వల్ల ఏదో నేను లబ్ధి పొందటానికి, ఉపయోగం పొందటానికి సహాయం చేయటం అది సహజం. అది మంచిగా సహాయం చేసిన వాడికి ఏదో తిరిగి సహాయం చేయటం అనేది లోకంలో అందరూ చేసేది. విపరీతము కాదు సేయ వివరింపంగా. కానీ ఒకటి విశేషం, అపకారికి నుపకారము, అపకారం చేసేవాడికి కూడా ఉపకారం చేయటం అనేది ఉంది. అది నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. చిన్నప్పుడు నేర్చుకున్నారు కదండి సుమతి శతకం, చాలా గొప్ప పద్యాలు అవన్నీ కూడా. ఇప్పుడు పిల్లలకి నేర్పటం లేదు, తగ్గిపోయాయి, కానీ నేర్పాలి ఇవన్నీ పిల్లలకి వచ్చి ఉంటే. కానీ అపకారం చేసేవాడికి కూడా ఉపకారం చేయటం అనేది ఉందే, ఇది నెపమెన్నక చేయువాడు. ఇంకేమీ అక్కడ అది ఇది అని చూడటం లేదు. నాకు ఉపకారం చేశాడా నేనే చేస్తాను, అలా ఏమీ చూడకుండా ఎవరైతే ఉపకారం చేస్తారో వారినే సాధువు అని పిలుస్తారు. krishna, నువ్వు సాధువులకే సాధువు కదా, పైగా భక్తవత్సలుడివి కదా నువ్వు. నువ్వు ఇటువంటి వాళ్ళకి నువ్వు కాకపోతే ఎవరు ఉపకారం చేస్తారు? ఇటువంటి వాళ్ళని నువ్వు కాకపోతే ఎవరు ఉద్ధరిస్తారు? నువ్వే పట్టించుకోకపోతే వీళ్ళు పనికిరాని వాళ్ళు అని ఇంకెవరు పట్టించుకుంటారు? ఎవరు వీళ్ళని ఉద్ధరించేది? krishna, కాబట్టి నా మాట విని, నా మాటను మన్నించి, సాధవో యత్ర తిష్టంతి తత్ర వాసశ్చ తే స్థిరః కిమత్ర చిత్రం గోవింద దుష్టే చిత్తం నివేశయ. సాధువులు ఎక్కడ ఉంటారో అక్కడ నేను ఉంటాను అని నువ్వు చెప్పావు. ఒక చోట సాధువులు ఉండే చోట నేను ఉంటాను. సాధువుల ఇష్టం కదా ఆయనకి. ఇది ఆయన భగవద్గీతలో చెప్పినట్టు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధూనాం పరిత్రాణాయ, సాధువుల్ని ఉద్ధరించటం, కాపాడటం ఇది ఆయనకి చాలా ఇష్టం. వాళ్ళు ఎందుకు అంటే లోకానికి బాగా ఉపయోగపడతారు, మంచిగా లోకంలో జీవిస్తారు, అందరికీ మంచి దారి చూపిస్తారు. అందుకోసం సాధువులంటే ఆయనకి ఇష్టం. సాధువులు ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉంటావు అని అందరూ కూడా చెప్తూ ఉన్నారు లోకంలో. ఇది మనం వింటూ ఉన్నాం. కానీ కిమత్ర చిత్రం గోవింద, సాధువులు ఉండే చోట నువ్వు ఉండటం అనేది అదేం గొప్ప కాదు.
అన్నీ ఉంటే నేను సాధిస్తాను, అదేం గొప్ప కాదు కదా. ఏదీ లేనప్పుడు ఆంజనేయ స్వామిలాగా సాధిస్తే ఆ సాధన గొప్పది, అవునా కదా? జై బోలో ఆంజనేయ స్వామికి జై.
జై.
అన్నీ ఉంటే అన్నీ ఏర్పాటు చేస్తే, మేము కూడా ఒక మంచి ఒక పడవ ఇప్పిస్తే సముద్రం దాటి వెళ్ళి లంకలో సీతామాతను చూసొస్తాం, అందరూ చేస్తారు. ఏది లేనప్పుడు ఆ ఆంజనేయ స్వామిలాగా సాధన చేయాలి. అలా సాధన చేయగలిగి ఉండటం అది నిజమైన సాధన. అందువల్ల ఆయన అంటున్నాడు భీమసేనుడు, కిమత్ర చిత్రం గోవింద, గోవింద దీనిలో ఆశ్చర్యమేముంది, దీంట్లో ఆనందమే అది విశేషమేముంది. దుష్టే చిత్తం నివేశయ, ఎవరు ఈ మీ నాన్నగారు పనికిరాని వాళ్ళు అంటున్నాడో అటువంటి వాళ్ళ విషయంలో నీ మనస్సు నుంచి కొంచెం ఆలోచించు, వాళ్ళని ఉద్ధరించటం ఎట్లా అని ఆలోచించు, అది కదా ముఖ్యం. దుష్టే చిత్తం నివేశయ, వాళ్ళని బాగు చేయటంలో నీ మనస్సు నుంచు. భీముడు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు అందరి కోసం. అక్కడ చేరిన వాళ్ళందరూ చిన్న పెద్ద అని లేకుండా మొత్తం అందరూ నీ భక్తులే, అందరూ వచ్చారు, నువ్వు చెప్పగా వచ్చేసారు. వీళ్ళందరినీ నువ్వు ఉద్ధరించాలి, వీళ్ళందరినీ నువ్వు చూడాలి. ఇది ఆయన చెప్తూ దుష్టే చిత్తం నివేశయ సమదృష్టిర్భవాశుత్వం సర్వభూతేషు కేశవ. నువ్వు అందరి విషయంలో సమదృష్టిగా ఉండు. ఇది నువ్వే చెప్పావుగా, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. వాళ్లే పండితులు అన్నావుగా, నీకన్నా పండితుడా ప్రపంచంలో. కాబట్టి నువ్వు మీ నాన్నగారిలాగా ఆలోచించొద్దు.